బిల్డింగు సి- మన సినిమాలో థియేటర్ వన్ రన్ ఉంటుందా అది.
బోయపాలెం అనేది బోయపాలెం మూడు వందల ఎనభై ఎనిమిది గజాలు వస్తుంది. మూడు వందల ఎనభై నాలుగు గజాలు సౌత్ అండ్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. బోయపాలెం మూడు వందల యాభై ఎనిమిది గజాలు.
యాభై ఎనిమిది.
బోయపాలెం ఎంత ఊరు అండి, ఎంత గ్రామమే మొత్తం అంతా ఊరు ఇదంతా. ఇవన్నీ బిల్డింగ్స్, ఇది వాటర్ ప్లాంట్. సో ఇది ఇలాగా మూడు వందల యాభై ఎనిమిది గజాలు. ఆయన డబ్బులు అవసరం అంటే ఇచ్చేస్తారు. మంచి ఇల్లు అవుతుందండి ఇది, మంచి ఇల్లు అవుతుంది బోయపాలెం. బోయపాలెం దగ్గరలో గంభీరం దగ్గరలో వస్తుందండి ఇది. మూడు వందల యాభై ఎనిమిది గజాలు. గజం ఇది తక్కువలో ఇచ్చేస్తారండి. గజం ఇరవై రెండు వేలకి అలా ఇస్తారండి. ఇరవై రెండు వేలకి అలా ఇచ్చేస్తారండి గజం ఇది. డబ్బులు అవసరం అది. రెండు ఇల్లులు అవుతాయండి. ఎవరైనా కావాలంటే ఇద్దరు ఇద్దరు కట్టుకోవచ్చు. టూ రోడ్ కార్నర్ కదా ఇది, ఇద్దరికి ఇల్లులు అవుతాయండి ఇవి, మంచి ఇల్లు అవుతాయి. గజం ఇరవై రెండు వేలు మాత్రమే. సో ఇదిలాగా మూడు వందల యాభై ఎనిమిది గజాలు, ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అనేది. టూ రోడ్ అనేది థర్టీ ఫీట్ రోడ్ అనేది, థర్టీ ఫీట్ రోడ్ అనేది ఇలాగా. సో ఇవన్నీ చుట్టూ ఇల్లులు అండి ఇవన్నీ కూడా బోయపాలెం గంభీరం దగ్గర.